సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
బెంగళూరులో జరిగిన rave party టాలీవుడ్ సెలబ్రిటీల గుండెల్లో గుబులు పుట్టిస్తోంది. ఇప్పటికే ఈ పార్టీలో పలువురు ప్రముఖులు పాల్గొన్నట్లు వార్తలొచ్చాయి. దీంతో టాలీవుడ్ సినీతారులు అలర్ట్ అయ్యారు. మరోవైపు ఆ సినీతారులు ఎవరన్న దానిపై సోషల్ మీడియాలో తెగ చర్చ నడుస్తోంది. ఈ క్రమంలోనే టాలీవుడ్ hero srikanth కూడా పట్టుబడ్డారు అంటూ వార్తలొచ్చాయి. కొందరిని పోలీసులు అదుపులోకి తీసుకుని బయటకు వస్తుండగా ముఖం కనిపించకుండా కప్పేసుకున్నాడు ఓ వ్యక్తి. ఆ వ్యక్తి hero srikanth అని పొరబడ్డారు. దీంతో వీటిపై hero srikanth స్పందిస్తూ ఓ వీడియో రిలీజ్ చేశారు. అదేంటో మీరే చూసేయండి. బెంగళూరు శివారు ప్రాంతంలో నిర్వహించిన రేవ్ పార్టీతో తనకు ఎలాంటి సంబంధం లేదని, తాను అసలు ఆ పార్టీకి వెళ్లలేదని తెలుగు సినీ నటుడు శ్రీకాంత్ స్పష్టం చేశారు. ఈ విషయంపై ఆయన వివరణ ఇస్తూ తన ఇంట్లో నుంచే ప్రత్యేకంగా వీడియోను విడుదల చేశారు. శ్రీకాంత్ మాట్లాడుతూ, నేను హైదరాబాద్లోని మా ఇంట్లోనే ఉన్నాను. బెంగళూరు రేవ్ పార్టీకి నేను వెళ్ళినట్లు పోలీసులు అరెస్ట్ చేసినట్లు ఫోన్ కాల్స్ వచ్చాయి. వీడియో క్లిప్స్ చూశాను. కొంతమంది మీడియా మిత్రులు నాకు ఫోన్ చేసి క్లారిటీ తీసుకోవడంతో నాకు సంబంధించిన వార్తలను వారు రాయలేదు. కొన్నింటిలో నేను బెంగళూరులోని రేవ్ పార్టీకి వెళ్లానని వార్తలు వచ్చాయి. ఆ News చూసి నాతో సహా మా కుటుంబ సభ్యులందరూ నవ్వుకున్నాం. మొన్నేమో నా భార్యతో విడాకులు ఇప్పించేశారు. ఇప్పుడేమో రేవ్ పార్టీకి వెళ్లారని అంటున్నారు. వార్తలు రాసిన వాళ్ళు తొందరపట్టంలో తప్పులేదనిపించింది. ఎందుకంటే రేవ్ పార్టీలో దొరికిన ఓ వ్యక్తి కొంచెం నాలాగే ఉన్నాడు. అతడికి కాస్త గడ్డం ఉంది, ముఖం కవర్ చేసుకున్నాడు. నేనే షాక్ అయ్యాను. దయచేసి ఎవరూ నమ్మొద్దు, ఎందుకంటే రేవ్ పార్టీలకు పబ్స్కి వెళ్లే వ్యక్తిని కాను నేను. ఎప్పుడైనా బర్త్డే పార్టీలకు వెళ్ళినా కొంతసేపు అక్కడ ఉండి వచ్చేస్తాను. rave party ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. మీడియా మిత్రులు సహా ఎవ్వరూ నమ్మొద్దు. ఈ విషయం తెలుసుకోకుండా రేవ్ పార్టీలో పట్టుబడ్డ శ్రీకాంత్ అంటూ తమ్నేల్స్ పెట్టేసి రాసేస్తున్నారు. నాలాగా ఉన్నాడనే మీరు పొరబడి ఉంటారని నేను అనుకుంటున్నాను. నేను ఇంట్లోనే ఉన్నాను. దయచేసి తప్పుడు కథనాలను నమ్మొద్దంటూ శ్రీకాంత్ కోరారు.
ఇది నా ఇల్లేగా, నేను మా ఇంట్లోనే ఉన్నాను, హైదరాబాద్లో ఉన్నాను. సో నేను విన్నాను పొద్దున్నుంచి నాకు ఫోన్లు రావడం జరిగింది. నేను కూడా వీడియో క్లిప్ చూశాను. మన మీడియా మిత్రులు చాలామంది నన్ను అడిగి క్లారిఫై చేసుకున్నారు. వాళ్ళ దాంట్లో రాలేదు నాకు తెలిసి. చాలా అట్లా శ్రీకాంత్ ఇలా బెంగళూరులో రేవ్ పార్టీకి వెళ్ళాడు, హేమ వెళ్ళింది, ఈ టైప్లో ఏవో వచ్చినాయి. లేదా నాకు నవ్వు వచ్చింది. ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకున్నాం, ఇదేంటిది మొన్న ఏమో విడాకులు ఇచ్చి పిచ్చేశారు నా భార్యతో, ఈరోజేమో రేవ్ పార్టీలకి వెళ్ళాడు అని వచ్చేసి. కానీ ఒకటి వాళ్ళు కొంచెం తొందరపడ్డంలో ఇది లేదనిపించింది. ఎందుకంటే వాడెవడో అతను ఎవరో కానీ కొంచెం నాలాగా ఉన్నాడు. వాడు కొంచెం ఇలా కప్పుకొని అది గెడ్డం గెడ్డం ఉంది, బట్ ఇప్పుడు గెడ్డం నాకు లేదు అని, బట్ గెడ్డంతో నేను షాక్ అయ్యాను, ఇదేంటిది నాలాగా ఉన్నాడు ఏంటి అని నేనే షాక్ అయ్యాను. సో దయచేసి ఎవరు నమ్మొద్దు, ఎందుకంటే రేవ్ పార్టీలకి వెళ్ళే కల్చర్ నాది కాదు, పబ్ కల్చర్ మనిషిని కాదు నేను. ఒక్కోసారి బర్త్డే పార్టీలకి వెళ్తాము, ఒకవేళ తెలియకుండా ఏదన్నా వెళ్ళినా ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వచ్చేస్తాను తప్పితే అటువంటి ఏమీ లేదు. rave party ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు.
దీంతో ప్రేక్షకుల్లో ఉన్న సందేహాలను ఆయన నివృత్తి చేసినట్లయింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో Viral గా మారింది. వీడియోలో వస్తున్న వార్తలపై నిజం లేదని తెలియడంతో hero srikanth అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు.
SumanTVలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.